భారతదేశానికి ఆధ్యాత్మిక కేంద్రమని కూడా పేరుంది. ఎన్నో ప్రముఖ పుణ్యక్షేత్రాలు, చారిత్రాత్మక ఆలయాలున్నాయి. ఇక తెలుగు రాష్ట్రాల్లోనూ చాలా ప్రసిద్ధి చెందిన ఆలయాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ విషయానికొస్తే తూర్పుగోదావరి జిల్లా ఆలయాలకు కేరాఫ్గా నిలుస్తోంది. ఆ జిల్లాలో ఎన్నో దేవాలయాలుండగా పిఠాపురం పుణ్యక్షేత్రానికి ప్రత్యేక గుర్తింపు ఉంది. స్వయంగా శ్రీపాద శ్రీ వల్లభుల జన్మస్థానంగా దీనికి పేరుంది. మహారాష్ట్ర, గుజరాత్, ఒడిశా, కర్ణాటకకు చెందిన భక్తులు ఇక్కడకు నిత్యం వందలాదిగా వస్తుంటారు. ఇక్కడున్న శ్రీపాద శ్రీ వల్లభ క్షేత్రంలో గడిపి అనుభూతి పొందుతారు. మరి అలాంటి క్షేత్రంలో ఓ వింతైన సాంప్రదాయం కూడా ఉంది. కొబ్బరి చెట్టు నుండి వచ్చే కొబ్బరికాయలు తీసుకుని దేవుళ్లకు కొడుతుంటారు. కొంతమంది మొక్కు తీర్చుకున్నాక కొబ్బరికాయలు కొడితే, కొంతమంది మొక్కుకునే సమయంలో కొబ్బరికాయలు కొడతారు. అయితే శ్రీపాద శ్రీ వల్లభ క్షేత్రంలో కొబ్బరికాయలు కొట్టరు. ఇక్కడ ఒక చెట్టుకి కడతారు. అదేం చెట్టు అనుకోవద్దు, ఎంతో ప్రసిద్ధిగాంచిన ఔదంబర వృక్షం. చెట్టుకి కొబ్బరికాయలు కట్టి ప్రదక్షిణలు చేసి మొక్కులు తీర్చుకుంటారు. ఒక బలమైన సంకల్పంతో కొబ్బరికాయ కడితే ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతుందనేది భక్తుల నమ్మకం. ఎక్కడెక్కడి నుండో దూర ప్రాంతాల నుండి వచ్చిన భక్తులు పారాయణం చేసి మరీ కొబ్బరికాయలు చెట్టుకి కడతారు. కొంతమంది ఉద్యోగాలు రావాలని, మరికొంతమందికి పెళ్లిళ్ల కోసం, ఆరోగ్యం బాగుండాలని, సంసారం సజావుగా సాగాలని ఇలా వారి వారి కోరికలను శ్రీపాద వల్లభుడికి చెప్పుకుని కొబ్బరికాయ చెట్టుకు కడితే ఫలవంతమైన వారి సంకల్పం సిద్ధిస్తుందనేది భక్తులు బాగా నమ్ముతారు. వారి కోరికలు నిజమైన తర్వాత కూడా మరలా వచ్చి ఇక్కడ స్వామికి అభిషేకం చేయించుకోవడం భక్తులకు పరిపాటిగా మారింది. తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల నుండి వచ్చే భక్తులకు అన్నీ ఉచితంగానే అందిస్తారు. ప్రస్తుతం దేవాదాయ శాఖలో ఉన్న ఈ ఆలయానికి ఆస్తులు కూడా ఎక్కువగా ఉండడంతో పాటు విరాళాల సేకరణ బాగుంటుంది. ఇక్కడ రూమ్స్ ఉచితంగా ఇస్తారు. అయితే ముందుగా ఆన్లైన్ బుకింగ్ చేసుకోవాలి. అలాగే వచ్చిన భక్తులకు రెండు పూట్ల భోజన సౌకర్యం కల్పిస్తున్నారు నిర్వాహకులు. విశాఖపట్నం, విజయవాడ, హైదరాబాద్ నుంచి వచ్చే భక్తులకు రైలు, బస్సు సౌకర్యం ఉంది. విమానంలో అయితే రాజమండ్రి దగ్గర మధురపూడి విమానాశ్రయం వరకు వచ్చి అక్కడి నుండి బస్సు లేదా ఇతర వాహనం ద్వారా చేరుకోవచ్చు. రైలు మార్గం ద్వారా వచ్చేవారికి పిఠాపురంలో హాల్ట్ ఉంది. మరికొన్ని ఎక్స్ప్రెస్లకైతే సామర్లకోట వరకు వచ్చి అక్కడి నుండి ఆటో, వ్యాన్ ద్వారా పిఠాపురం చేరుకోవచ్చు.